Hi friends, welcome to PS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి soya మంచూరియా అయితే చేస్తున్నాను. soya మంచూరియా ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే milmekar అయితే నానబెట్టుకుందాము. దీంతో ఒక కప్ అయితే తీసుకున్నాను. దీంట్లోకి తగిన వాటర్ పోసుకొని మునిగేంత వరకు నానబెట్టుకోవాలి. ముందుగా అయితే ఈ milmekar ఒక 10 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఓకేనండి, 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇందాకలా వేసిన వాటికంటే కొంచెం ఉబ్బాయి కదా. ఇలా వాటర్ అంతా పిండేసుకొని దీంట్లోకి వేసేసుకుంటున్నాం. ఓకేనండి, అన్నీ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇవంతా వాటర్ పిండేసుకుని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నాం కదా. వీటిలోకి అయితే స్పైసెస్ అయితే యాడ్ చేసుకుందాము. వీటిలోకి తగినంత ఉప్పు అయితే వేసుకుందాము, టేస్ట్కి సరిపడా. అలానే కొంచెం కారము. ఇవంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇవంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత soya సాస్ వేసుకుందాము. ఇది కట్ చేయండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక soya సాస్ వేసుకుందాము కొంచెం. ఉప్పు, కారం అలానే soya సాస్ వేసుకున్నాం కదండి, కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేద్దాం. అలానే కార్న్ఫ్లోర్ కొంచెం, మొత్తం ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. అలానే మైదా. మనకి పిండి పిండిగా ఉంటే వాటర్ యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చండి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మిగిలిన కార్న్ఫ్లోర్ కూడా వేసేద్దాము. ఓకేనండి, ఇలా అయితే కలుపుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఓకే ఫ్రెండ్స్, మొదటిగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. బండి పెట్టేసుకుందాం. దీంట్లోకి తగినంత ఆయిల్ అయితే పోసుకుందాము.
ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఓకేనండి, ఆయిల్ అయితే హీట్ అయిందిగా, ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఇవి ఒక్కొక్కటిగా వేసుకుంటే ఒకదానికొకటి కలుసుకోకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలానే అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవైతే బాగా ఫ్రై అవ్వాలి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చేసిన విధంగా. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకు కూడా మంచిగా నచ్చుతుంది. లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. మన ఛానల్లో ఒక చెల్లి అయితే కేక్ ప్రిపరేషన్ వీడియో అయితే పెట్టమంటుంది, చేయమంటున్నారు. ఖచ్చితంగా చేస్తానమ్మా నీకోసం. ఓకేనండి, ఇవైతే బాగా ఫ్రై అయినాయి కదా, ఇవైతే పక్కకు తీసేసుకుందాం. ఇవి మనం ఉట్టిగానే తినొచ్చు, కాకపోతే మనం మంచూరియా చేస్తున్నాం కాబట్టి ఇంక నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉంటుంది. అలానే మిగిలినవన్నీ కూడా వేసేసుకుందాం. ఓకేనండి, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే ఉంచాను. దీంట్లోకి ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం. ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది.
ఓకేనండి, ఇవైతే వేగుతున్నాయి కదా, దీంట్లోకి అయితే కారం అయితే వేసుకుందాము.
Speak for loudly.
అలానే కొంచెం ఉప్పు. మన సాసెస్లో ఉప్పు అయితే ఉంటుంది కదండి, అందుకనే కొంచెమే వేస్తున్నాను. అలానే టమాటా సాస్, మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి ఎక్కువే పడుతుంది. అలానే soya సాస్, కొంచెం వెనిగర్. ఇదంతా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అవుతూ ఉన్నాయి కదండి. ఈ కార్న్ఫ్లోర్లో కొంచెం వాటర్ కలుపుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఉండలు లేకుండా అయితే మిక్స్ చేసుకున్నాను. ఈ మిశ్రమాన్ని అయితే దీంట్లోకి అయితే పోసేసుకున్నాను. మిశ్రమం అంతా బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం వాటర్ అయితే పోసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. చూసారా అలా దగ్గర పడిపోయిందో? ఇప్పుడు దగ్గర పడిపోయింది కదండి. దీంట్లోకి అయితే ఫ్రై చేసుకున్న milmekar కూడా వేసేసుకున్నాం. ఓకేనండి, లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే చల్లేసుకున్నాం. ఇంతేనండి యమ్మీ యమ్మీ soya మంచూరియా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.